నేను ఇట్లా పడతా, ఇట్లా పడ్డా పడతాయి.
హలో
రెడ్డి గారు సార్ రండి. ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు రెడ్డికి వచ్చినందుకు? సెక్రటరీ ఎవరు?
శంకరేశ్వర్.
ఏం పేరు? శ్రీనివాస్.
ఉండే పేరు పెద్ద మార్కెట్ చేసి వ్యాపారం
మనది పెద్ద మార్కెట్ కాదా?
మార్కెటే కానీ కొంచెం దాని ఎక్కువ వస్తుంది నల్గొండ జిల్లాలో.
అజిత్
డిపార్ట్మెంట్ ఉన్నారు అదే.
నా దాంట్లో ఏమని ఫీడ్ చేసింది?
ఏఎంసీ సెక్రటరీ.
సెక్రటరీ గారు పట్టుకో. ఇంత పరిచయమే కదా మన మాజీ చైర్మన్, 10 మంది డైరెక్టర్ అందరూ సార్. కానీ ఇంకా ఎందుకున్నారు గోపి ఉందా అది?
మేయర్ సిద్ధు.
దా శేఖర్ చూస్తాం దా అమ్మా.
అమ్మాయి సైడ్కి ఆడుకో. సైడ్ ఉన్నాడు.
రైతు నాయకులు అందరూ
కొంచెం జరిగాయి పెద్దన.
వాయిస్ ఎంత రావాలి? ఇంట్లో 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 తీ. లెక్కేసే పట్టింది. సీకు సీకు మరి ఎక్కడ భాష అక్కడే మాట్లాడాలి.
అన్న జరగ.
సీకే అంటే
ఇంకేమో
దీని ఏమంటారు?
ఏ వచ్చేసినట్టే 14 పెడుతుంది, ఒక రోజులో వచ్చేస్తుంది.
ఒక పూట
మంచిగా ఉన్నాయి కదా మొక్కలు.
కొంచెం కొంచెం పడుతుంది కదా, కొంచెం ఓకే అయితే సార్ 14.
ఓకే అయితే రెడీ గారు ఓకేనా?
కొన్ని ఎక్కువ పోయి ఇందులో పోయి 51 కొన్ని తీయాలి. గన్ని
సీకరట నాకు అదే అలవాటు, ఎప్పుడు సీకరంగా నేను తను సీకే అంటుంది. ఏమంటారు?
గన్ని ఉంచాలి. బాబు ఎంత? 650. గన్ని పేమెంట్
పోయి నమస్కారం. కరెక్ట్ జోక్ పెట్టింది. దీన్ని ఏమంటారు ఆఖరి?
ఇక్కడ జగిత్యాల, ట్రాయికల్ ఈ రెండు మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు మంజూరు చేపించి మక్కలు మంచి శుభ్రంగా చేసుకొని మంచి ఎండబెట్టి తీసుకొచ్చినట్టయితే.
మన జగిత్యాల ప్రాంతం మొదటి నుండి కూడా చాలా గొప్పగా అభివృద్ధి చెందింది. కమాండ్ ఏరియా అంటారు, అంటే కాలువలు ఉన్న ప్రాంతాన్ని కమాండ్ ఏరియా. దానికి command area development authority కాడా అనేది జగిత్యాలలో ఏర్పాటు చేయబడి ధరూర్ క్యాంపులో దాదాపు 1969-70 నుంచి అక్కడ అత్యంత పెద్ద నీటిపారుదల శాఖ అధికారులకు ఆఫీసులు కావచ్చు, బిల్డింగ్లు కావచ్చు ఏర్పాటు చేసి ఎస్ఆర్ఎస్పికి ఒక కేంద్రంగా మన జగిత్యాల ఏర్పడ్డది. అదే సందర్భంలో ఈ బీటు పక్కనే Chaligal voluntary water and land management and trading research institute, దాని తర్వాత పొలాస ఫామ్ కావచ్చు రీసెర్చ్గా. అంటే ఈ రకంగా జగిత్యాల ప్రాంతం వ్యవసాయంలో ముందుండడం వల్ల, కొంత ఆర్థికంగా ముందుకెళ్ళడం వల్ల మన చుట్టుపక్కల గ్రామాలలో సిరి సంపదలు వెలువరిచి తర్వాత తర్వాత కాలక్రమేణా వేరే ప్రాంతాలకు కూడా నీళ్ళు వచ్చి ఇప్పుడు కరీంనగర్ అవన్నీ కూడా ఎల్ఎండి అయిన తర్వాత రకరకాలుగా కాకతీయ కాలువ అక్కడికి పోయిన తర్వాత మళ్ళీ అవన్నీ కూడా డెవలప్ అయినాయి. మరి అలాంటి జగిత్యాల జిల్లా కేంద్రం అవడం, వ్యవసాయ మార్కెట్లు గొప్పగా చేసుకోవాలన్న ఆలోచనతో గత ప్రభుత్వ హయాంలో చలిగల్ మార్కెట్ ప్రారంభమైతే దాన్ని పూర్తి స్థాయిలో గతంలో నేను శాసనసభ ఉన్నప్పుడు గోదాములు కావచ్చు, చాలా పెద్ద పెద్ద షెడ్స్, అంటే ఇంతకు 10 అంతలు ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ ఏం కనబడుతున్నాయో అంతకు 10 అంతలు ఆ పీరియడ్లో కట్టించాం. మరి అవన్నీ కూడా మనకు మామిడికి కావచ్చు, వివిధ వాటికి అన్నిటి కూడా వాడుకుంటా ఉన్నాం. ఇక్కడ ఈ మార్కెట్లో రైతన్నల సహకారం, వ్యాపారస్తుల సహకారంతో మరి రైతు అంటే ఒక బియ్యం మక్కలే కాదు, రైతు అంటే కూరగాయలు, పండ్లు అన్నీ కూడా చేసేది, చేపలు అవన్నీ కూడా, కోళ్ళ ఫామ్లు అన్నీ వ్యవసాయం కిందకే వస్తాయి అవి కూడా. మరి అవన్నీ ఉండాలని చెప్పి ఇక్కడ పూలకు కావచ్చు, వెనకాల ఫ్లవర్ మార్కెట్, చేపలు మటన్కు మార్కెట్ కావచ్చు, ఇక కాయగూరలకు ఇంత పెద్ద మార్కెట్, 4 మార్కెట్కు రైతులకు కానీ వ్యాపారస్తులకు ఇబ్బంది లేకుండా మంచిగా ఆ గేట్ నుంచి అటు పడమటి వైపు కూడా గేట్ ఉంది. అటు కూడా ఇవాళ జగిత్యాల బాగా పెరిగింది, ధరూర్ క్యాంప్ అన్ని తీర్లా. మరి ఈ మార్కెట్ కూడా ఉపయోగించుకుంటే మనకు నిజామాబాద్ హైవే కూడా క్లియర్ అయిపోతుంది. లేదంటే అటు నటరాజ్ టాకీస్ దిక్కు కానీ ఈ రోడ్డు మీద అన్ని పండ్ల బండ్లు, కాయగూరల బండ్లు ఎక్కడికక్కడ కింద రోడ్ల పొంటి మోర్ల పొంటి కూర్చొని ప్రయాణికులకు ఇబ్బంది అవుతుంది, కొనే వాళ్ళకి ఇబ్బందే, అమ్ముకునే వాళ్ళకి ఇబ్బంది. మొదట్లో ఉన్న జాలకెళ్ళి పోతా అంటే బాధపడతారు, కానీ ఇలా రైతు బజార్లో చాలా గొప్పగా లబ్ధి పొందుతున్నారు. పొద్దున్నే వెళ్ళేసరికి మా నర్సింగాపూర్ మళ్ళా వాళ్ళ ఊరికెళ్ళి రైతు పచ్చిమిర్చి చేసి ఇట్లా అమ్ముకపోయాడు. సాయంత్రం వచ్చి అట్లా మక్కలు అమ్ముకుని పోయాడు. రాంపురంకి వెళ్ళి వచ్చి అనపకాయ అమ్ముకొని పోతారు, కరీంనగర్కి వెళ్ళి వచ్చి కొనుక్కపోతారు, లక్షపేట మంచిర్యాలకి వెళ్ళి వచ్చి మన పచ్చి మక్కలు కొనుక్కపోతారు. మరి అలాంటి అంతకంటే ఎక్కువ వసతులు సవలతున్న మార్కెట్ ఇక్కడ ఇన్ని కోట్ల రూపాయలతో కట్టినాం. కాంట్రాక్టర్కి బిల్ రాలేదు కావచ్చు, ఆయన వాళ్ళు ఆయన వాళ్ళు అంటారు, ఆ కాంట్రాక్టర్ కట్టిడు పాపం 4 కోట్లకు 4 రూపాయలు రాలే, 4 రూపాయలు రాలే. కాబట్టి ఏదున్నా అది హ్యాండ్ ఓవర్ అయిపోయింది, వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసేసి డబ్బులు రాకున్నా కానీ మనం కాంట్రాక్టర్లకు వత్తాసు పలికే తెలియదు. చేసినప్పుడు మంచి పని చేసిండ్రు, వాళ్ళ బాధలు కూడా మనం చూసుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి వస్తేనే ఇంకో టెండర్ ఎత్తారు. ఒక 6-7 వర్కులు పెంబట్ల, మంగెల, రాయికల్ దగ్గర కొన్ని రోడ్లు ఉన్నాయి. కాంట్రాక్టర్ టెండర్ వేసిండు, అటే పోయిండు, 7-8 నెలలు కనబడతలేడు. కానీ జగిత్యాలకు రైతులందరి పక్షాన ఒక శాసనసభ్యునిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈ విషయంలో గౌరవ పార్లమెంట్ సభ్యులను కోరుతా ఉన్నా, ఈ మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ పెట్టినప్పుడు ఎప్పుడైతే ధర తక్కువన్నప్పుడు మన ప్రభుత్వాలు ఇంటర్వీన్ అయి కొంటున్నాయో అలాంటి సందర్భంలో ఈ భారం అంతా కూడా రాష్ట్రం మీద పడద్దు. ఇప్పటికే రాష్ట్రం మనందరికీ తెలుసు డబ్బులు లేని పరిస్థితి ఉన్నది. కేంద్ర ప్రభుత్వం సహకారం ఉండాలి. మద్దతు ధర ప్రకటించి ఢిల్లీకి వెళ్ళి కాదు, ఆ ప్రకటించిన మద్దతు ధరకు ఎట్లయితే CCI ఉంటుందో కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా, అట్లనే మనం ఈ ధరలు ఇదినప్పుడు ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి కొనాలి, రైతులకు లాభం చేయాలి, కేంద్ర ప్రభుత్వం కూడా దీంట్లో భాగస్వామ్యం కావాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన జగిత్యాల ప్రజలు గెలిపించిన శాసనసభ్యునిగా నేను ఎంపీ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. తమ్ముడు తిరుపతి గారు ఈ విషయాన్ని ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళి ఢిల్లీ దాకా తీసుకుపోయి, అందరం దేశంలో ఒక భాగమే, రైతు అన్నం ఇక్కడ లేకపోతే ఇంకో దగ్గర పోతుంది కాబట్టి దీంట్లో సహకరించాలి. అట్లే వడ్లు వచ్చినాయి, దొడ్డు వడ్లు మళ్ళీ లిమిట్ పెట్టకుండా దాదాపు 80 లక్షల మెట్రిక్ టన్నుల దొడ్లు వడ్లు వస్తున్నాయి. మీరు కూడా రైతే, వ్యాపారస్తులే, అవన్నీ కూడా కొనే విధంగా FCI ప్రతిదానికి అడ్డం పెట్టకుండా కూడా చూడాలని చెప్పి సందర్భంలో అన్ని పార్టీల నాయకులను, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ నాయకులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you.